Sizzling Animation Stories.
నక్క మరియు కొంగ స్నేహపూర్వక విందు. ఒక అడవిలో ఒక నక్క మరియు ఒక కొంగ ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు అడవిలోని జంతువులు, పక్షులు రోజువారీ పనుల్లో నిమగ్నమై ఉన్నాయి. కొంగ చెట్లపైన సంతోషంగా ఎగురుతూ ఉంది. కొంగని చూడగానే నక్కకి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. కొంగని రాత్రి భోజనానికి ఆహ్వానించి ఆట పట్టిస్తే అప్పుడు కొంగ దానికి ఎలా స్పందిస్తుందో చూడాలి అని నక్క అనుకుంటుంది. అనుకున్నదే తడువుగా కొంగని పిలిచి తన గుహలో భోజనానికి ఆహ్వానిస్తుంది.
మిత్రమా, ఇవాళ రాత్రి నీకోసం మంచి విందు ఏర్పాటు చేశారు నా గుహలో. నువ్వు తప్పకుండా రావాలి. నీకోసం ఎంతో రుచికరమైన సూప్ని తయారు చేస్తాను.
నా ప్రియమిత్రుడా, చాలా కృతజ్ఞతలు నన్ను విందుకు పిలిచినందుకు. నేను ఈ సాయంత్రం తప్పకుండా వస్తాను.
నక్క ఆ రోజు సాయంత్రం కమ్మని సూపు వండుతుంది. కానీ కొంగ కోసం జాడీలో వడ్డించకుండా లోతులేని గిన్నెలో వడ్డిస్తుంది. కొంగ గుహలోకి వచ్చి నక్కని ఆప్యాయంగా పలకరిస్తుంది.
ఈ సూపు నీకోసం ఎంతో ఇష్టంగా చేశాను మిత్రమా, మొత్తం లాగించేసేయ్.
కొంగ సూప్ తాగడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ తన పొడవైన ముక్కు కారణంగా గిన్నెలో నుండి కొంచెం సూపు మాత్రమే తాగగలుగుతుంది. కొంగ పడుతున్న ఇబ్బందిని చూస్తూ నక్క లోపల ముసిముసిగా నవ్వుకుంటూ గిన్నెలోని సూప్ మొత్తం ఆస్వాదిస్తూ తాగేస్తుంది.
నేస్తమా, సూప్ ఎలా ఉంది?
చాలా రుచిగా ఉంది, కానీ నేను పూర్తిగా ఆస్వాదించలేకపోయా.
అని చెప్పి కొంగ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంగకి నక్క ఉపాయం బాగా అర్థమవుతుంది. తనకి ఎలా అయినా గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు కొంగ నక్కని తన గూడు దగ్గరికి భోజనానికి ఆహ్వానిస్తుంది.
మిత్రమా, రేపు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి. నువ్వు ఎప్పుడు మర్చిపోలేని విందును నేను నీకు ఏర్పాటు చేస్తాను.
చాలా సంతోషం, నేను తప్పకుండా వస్తాను.
మరుసటి రోజు కొంగ మంచి రుచికరమైన భోజనాన్ని సిద్ధం చేస్తుంది. కానీ గిన్నెలో కాకుండా పొడవైన కూజల్లో ఆహారాన్ని ఉంచి నక్కకి వడ్డిస్తుంది. నక్క కూజాల నుండి ఆహారాన్ని తీసుకొని తినడానికి చాలా ఇబ్బంది పడుతుంది.
మిత్రమా, నేను ఈ ఆహారాన్ని అస్సలు తినలేకపోతున్నా.
అయ్యో మిత్రమా, నేను బాగా తినే విధంగానే ఏర్పాటు చేస్తాను. నువ్వు నాకు ఎలా అయితే ఏర్పాటు చేస్తావో అలాగే.
అప్పుడు నక్క తను చేసిన తప్పుని గ్రహిస్తుంది. కొంగని ఎంత బాధ పెట్టిందో అర్థం చేసుకుంటుంది. ఇంకోసారెప్పుడు ఇలాంటి తప్పులు చేయనని కొంగకి మాట ఇచ్చి క్షమాపణలు కోరుకుంటుంది. ఇద్దరు వారు చేసిన పనుల్ని తలుచుకొని సరదాగా నవ్వుకుంటారు. తర్వాత ఒకరోజు వెన్నెల రాత్రిలో నక్షత్రాల కింద నక్క ఒక మంచి విందును ఏర్పాటు చేస్తుంది. ఇద్దరికి అనువుగా ఉండేలా కొంగకి జాడీలో, తనకి గిన్నెలో భోజనం వడ్డిస్తుంది. వారిద్దరూ తీయటి కబుర్లు ఎన్నో చెప్పుకుంటూ ఆనందంగా విందు ముగిస్తారు.